నేను భూమికి రక్షణ కవచంలా ఉంటాను. సూర్యుడి నుండి వచ్చే ప్రమాదకరమైన కిరణాల నుండి మిమ్మల్ని కాపాడుతాను. నేను ఎవరిని? నేను భూమికి రక్షణ కవచంలా ఉంటాను. సూర్యుడి నుంచి వచ్చే ప్రమాదకరమైన కిరణాల నుండి మిమ్మల్ని కాపాడతాను. ఎవరిని నేను? జవాబు ఓజోన్ పొర. నేను గాలిలో ఎక్కువగా ఉంటాను. మొక్కల ఎదుగుదలకు నేను చాలా అవసరం. నా పేరు ఏమిటో తెలుసా? నేను గాలిలో ఎక్కువగా ఉంటాను. మొక్కల ఎదుగుదలకు నేను చాలా అవసరం. నా పేరు ఏంటో తెలుసా? జవాబు నైట్రోజన్. పెన్సిల్ ముక్కులో ఉంటాను. వజ్రంలా మెరుస్తాను. నల్లగా ఉన్న చాలా విలువైన వాడిని. ఎవరిని నేను? పెన్సిల్ ముక్కులో ఉంటాను. వజ్రంలా మెరుస్తాను. నల్లగా ఉన్న చాలా విలువైన వాడిని. ఎవరిని నేను? జవాబు కార్బన్ లేదా గ్రాఫైట్. లోహాన్ని, కానీ ద్రవ రూపంలో ఉంటాను. థర్మామీటర్లో కూర్చుని మీ జ్వరాన్ని చెబుతాను. ఎవరిని నేను? లోహాన్ని, కానీ ద్రవ రూపంలో ఉంటాను. థర్మామీటర్లో కూర్చుని మీ జ్వరాన్ని చెబుతాను. ఎవరిని నేను? జవాబు పాదరసం, మెర్కురీ. నేను ఒక రాక్షసుడిని. నా దగ్గరకు కాంతి వెళ్ళినా తిరిగి రాదు. నేను దేనినైనా మింగేయగలను. ఎవరిని నేను? నేను ఒక రాక్ష రాక్షసుడిని. నా దగ్గరకు కాంతి వెళ్ళినా తిరిగి రాదు. నేను దేనినైనా మింగేయగలను. ఎవరిని నేను? జవాబు బ్లాక్ హోల్.
నాకు రాయి ఉంది కానీ నేల లేదు, గాలి లేదు కానీ ఆకాశంలో ఉంటాను. నాకు సొంత వెలుతురు లేదు, పక్కవారి వెలుతురుతో మెరుస్తాను. ఎవరిని నేను? నాకు రాయి ఉంది కానీ నేల లేదు, గాలి లేదు కానీ ఆకాశంలో ఉంటాను. నాకు సొంత వెలుతురు లేదు, పక్కవారి వెలుతురుతో మెరుస్తాను. ఎవరిని నేను? జవాబు చంద్రుడు. నేను పగలు నిద్రపోతాను, రాత్రి మేల్కొంటాను. నేను ఒకే చోట ఉంటాను కానీ అందరికీ దారి చూపిస్తాను. ఎవరిని నేను? నేను పగలు నిద్రపోతాను, రాత్రి మేల్కొంటాను. నేను ఒకే చోట ఉంటాను కానీ అందరికీ దారి చూపిస్తాను. ఎవరిని నేను? జవాబు ధ్రువ నక్షత్రం. తండ్రికి కొడుకే కానీ నీకు తమ్ముడు కాదు, అన్న అంతకంటే కాదు. ఎవరు తను? తండ్రికి కొడుకే కానీ నీకు తమ్ముడు కాదు, అన్న అంతకంటే కాదు. ఎవరు తను? జవాబు నువ్వే. నాన్నగారి చెల్లెలి కూతురు మీకు ఏమవుతుంది? నాన్నగారి చెల్లెలి కూతురు మీకు ఏమవుతుంది? జవాబు మరదలు లేదా వదిన. ఒక వ్యక్తి ఒక ఫోటోను చూపిస్తూ ఇలా అన్నాడు, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి తండ్రి నా తండ్రికి ఒక్కగానొక కుమారుడు. ఇంతకీ ఆ ఫోటోలో ఉన్నది ఎవరు? ఒక వ్యక్తి ఒక ఫోటోని చూపిస్తూ ఇలా అన్నాడు, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి తండ్రి నా తండ్రికి ఒకగానొక కుమారుడు. ఇంతకీ ఆ ఫోటోలో ఉన్నది ఎవరు?
జవాబు వ్యక్తి యొక్క కుమారుడు. ఎందుకంటే నా తండ్రికి ఒక్కగానొక్క కుమారుడు అంటే అది ఆ వ్యక్తే అవుతాడు. ఇద్దరు తండ్రులు, ఇద్దరు కొడుకులు కలిసి సినిమాకు వెళ్ళారు. కానీ వారు కొన్నది మూడు టిక్కెట్లు మాత్రమే. అందరూ సినిమా చూశారు. అది ఎలా సాధ్యం? ఇద్దరు తండ్రులు, ఇద్దరు కొడుకులు కలిసి సినిమాకు వెళ్ళారు. కానీ వారు కొన్నది మూడు టిక్కెట్లు మాత్రమే. అందరూ సినిమా చూశారు. అది ఎలా సాధ్యం? జవాబు తాత, తండ్రి, మనవడు. ఇక్కడ తండ్రి కొడుకు అవుతాడు, తాత తండ్రి అవుతాడు. మొత్తం ముగ్గురే కాబట్టి. అమ్మమ్మ గారి ఏకైక అల్లుడికి మీరు ఏమవుతారు?